Hi అండి, అందరికీ నమస్కారం. టుడే స్పెషల్ మీరే పేరు పెట్టాలి. నేనైతే టమాటా పులిహోర లాగా ఉంటుంది అనిపిస్తుంది. అంటే చింతపండు పులిహోరకు బదులు టమాటా పులిహోర లాగా ఉంటుంది అనిపిస్తుంది. నిల్వ కూడా ఉంటుంది, 3 డేస్ వరకు అవుతుంది. మీరు ట్రై చేయండి. ఏదైనా ఇంగ్రీడియంట్ నేను ఎక్కడ చూడలేదు, నేనే ఓన్గా క్రియేట్ చేశాను ఇది. మీరు ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. ఇంకేదైనా ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తే బాగుంటుందంటే కామెంట్ చేయండి. దీనికోసం నేను 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పుని కొంచెం వేయించుకొని పక్క పెట్టుకోండి. అలాగే దాంట్లోనే 1 స్పూన్ జీరా, అలాగే 1.5 స్పూన్ ధనియాలు, ఒక్కొక్క పించు మెంతులు కూడా వేసుకోండి. అలాగే నేను 10 నుంచి 15 కారంని బట్టి వేసుకోండి. ఎండుమిర్చి వేసుకొని కొంచెం వేయించుకొని పక్క పెట్టుకోండి. కూల్ అయ్యాక మిక్సీ జార్లో మిక్సీ పౌడర్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే టమాటాలు అనేది నేను 6 తీసుకున్నాను, మీడియం సైజువి. ఇది కొంచెం దూరగా ఉన్నాయి కాబట్టి నేను చింతపండు యాడ్ చేస్తున్నాను, లేదంటే చింతపండు యాడ్ చేయొద్దు అనుకున్నాను, కాకపోతే పండుగ లేవని చింతపండు యాడ్ చేశాను. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కూల్ అయ్యాక మిక్సీ జార్లో మిక్సీ పట్టుకునేటప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 స్పూన్ జీరా, 1 స్పూన్ ఆవాలు, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు వేసుకున్నాక ఇదంతా బాగా కొంచెం కుక్ అయ్యాక మిక్సీ పట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోండి. ఆ పౌడర్ని అంతా ఆయిల్లో ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక దీంట్లోనే ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోండి. టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకున్నాక కొంచెం మిక్సీ జార్లో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ ఎలాంటి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి మూత పెట్టి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సేమ్ పులిహోర టేస్ట్లా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మర్చిపోయాను సాల్ట్ వేయడం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేయకుండా ఉంటామా? సాల్ట్ వేయడం వీడియో తీయడం మర్చిపోయాను. మీరు చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel.
Please like, share, comment, subscribe.